ప్రైమ్ లొకేషన్ లో అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఫ్లాట్స్ కాదండి, ఓన్లీ ఫ్లాట్. సో ఒకటే ఫ్లాట్ అనేది మనకి సేల్ కి వచ్చింది. ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటున్నట్లయితే ప్రైమ్ లొకేషన్ అని చెప్తున్నా, ఎక్కడ అనుకుంటున్నారా? అయితే dilsukhnagar. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఓవరాల్ గా మొత్తం వీడియో చూడండి. సో డీటెయిల్స్ మొత్తం నేను అంతా కవర్ చేస్తాను. సో ఇప్పుడు చూసుకుంటే మనం అపార్ట్మెంట్ ఎదురుకున్నామండి. అపార్ట్మెంట్ ఎదురుగా మనకి 30 Feet Road ఉంది. So exact location Dilsukhnagar VV Nagar bus stand నుంచి ఇక్కడ మనకి వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. సో ఇక్కడ చూసుకుంటే మనకి చాలా ప్రైమ్ లొకేషన్ అండి. సో సరౌండింగ్స్ లో చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ apartments కూడా ఉన్నాయి. ఒక్కసారి అపార్ట్మెంట్ ఎలివేషన్ చూడండి, ఎంత మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు, చాలా బాగుంది, లగ్జరియస్ అండి ఫ్లాట్స్. సో బయట చూసుకుంటున్నట్టయితే మనకి గార్డెనింగ్ కి మంచిగా గార్డెనింగ్ అనేది చేసి పెట్టారని మనం మంచిగా చేశారు. అండ్ ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి మంచిగా ఆర్చ్ అనేది కూడా ఇచ్చారు ఎంట్రన్స్ దగ్గర. సో దాంట్లో కూడా మనం లైటింగ్స్ అనేటివి ఉన్నాయి. ఇక్కడ సరౌండింగ్స్ లో ఇటు సైడ్ కూడా చూసుకుంటే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ ఉన్నాయి. సో అక్కడ సైడ్ చూసుకుంటే మనకి మెయిన్ రోడ్ అనేది కనిపిస్తుంది. సో ఒకసారి మనకి ఇక్కడ చూస్తే కార్ పార్కింగ్ ఈజీగా మనకి స్లోప్ అనేది ఇచ్చారు. చాలా మంచి క్వాలిటీ గేట్ అనేది కూడా పెట్టారు చూడండి. సో ఇక్కడ చూడండి, మనకి గార్డెనింగ్ కి మంచిగా ఇచ్చారు. సో సరౌండింగ్ లొకేషన్ మొత్తం చూసారు కదా. సో ఇప్పుడు మనం అయితే పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. సో ఇక్కడ సైడ్ చూసుకుంటున్నట్లయితే మనకి వాచ్మెన్ రూమ్ అనేది ఇచ్చారు. సో ఇప్పుడు చూడండి, వాచ్మెన్ రూమ్ చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి ట్రాన్స్ఫార్మర్ అండ్ జనరేటర్ ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నా, ట్రాన్స్ఫార్మర్ అండ్ జనరేటర్ ఇచ్చారు. మనకి ఇక్కడ గార్డెనింగ్ కి కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఈచ్ ఫ్లోర్ కి మనకి కార్ పార్కింగ్ ఉంది చూడండి, స్పేస్. అలాగే మనకి యాక్చువల్ గా ఏ అపార్ట్మెంట్ లో మనకి బైక్ పార్కింగ్ అనేది ఇవ్వరు, కానీ ఇక్కడైతే వీళ్ళు మనకి మంచిగా బైక్ పార్కింగ్ షెడ్ పెట్టి మరీ ఇచ్చారు. సో ఇక్కడ సైకిల్స్ పార్కింగ్ చేసుకోవచ్చు, టూ వీలర్స్ అనేది పార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే సెట్ బ్యాక్ లో అక్కడ చూసుకుంటే మొత్తం మనకి గార్డెనింగ్ అనేది ఇచ్చారు. సో పార్కింగ్ ఏరియాలో ప్రతి ఫ్లాట్ కి మనకి ఈచ్ ఫ్లాట్ కి ఇక్కడ ఇచ్చారు. అక్కడ మనకి నంబర్ కూడా మెన్షన్ చేశారు, ఏ ఫ్లాట్ కి ఎక్కడ అనేది చూడండి. అక్కడ మనకి బ్లాక్ కలర్ బోర్డ్ తో సో మంచిగా మెన్షన్ అనేది చేశారు. సో పార్కింగ్ ఏరియాలో చూసుకున్నారు కదా. ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకి యాక్చువల్ గా ఎవరు మనకి ఇట్లా ఓనర్స్ ఫ్లాట్ నెంబర్ అనేది మెన్షన్ చేయరు, కానీ ఈ అపార్ట్మెంట్ వాళ్ళు మనకి ఈ ఓనర్ మాత్రం ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఇక్కడ చూడండి, మనకి 101 అండ్ 501 ఒకటే స్పేస్ ఉంది, కానీ 101 ఆల్రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకి 501 అనేది ఉంది. అండ్ ఈ సెట్ బ్యాక్ లో చూపించాను కదా నేను, ఇక్కడ అంతా గార్డెనింగ్ చేశారు. అండ్ ఇక్కడ మనకి లిఫ్ట్ అండి. సో ఇక్కడ లిఫ్ట్ దగ్గర ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేశారు. ఒకసారి పైకి చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా ఫాల్ సీలింగ్ వర్క్ అని చేశారు. అండ్ here మనకి స్టేర్ కేస్ అండి. అలాగే ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి మీటర్, ప్రతి ఫ్లాట్ కు ఒక మీటర్ బోర్డ్ అనేది పెట్టారు. సో ఇప్పుడు లేట్ చేయకుండా మన ఫ్లాట్ కి వెళ్ళి చూసుకుందాం. సో ఇప్పుడు మనం 5th floor లో ఉన్నాము. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి బాల్కనీ ఏరియాలో కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేసి ఇచ్చారు మంచిగా. సో ఇక్కడ మనకి ఒక విండో లాగా పెద్ద విండోకి స్పేస్ అనేది ఇచ్చారు వెంటిలేషన్ పర్పస్. అండ్ ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ అండి. సో ఇప్పుడు మనం అపార్ట్మెంట్ దగ్గర ఉన్నాము.
దానికి ఫ్లాట్ దగ్గర ఉన్నాం. సో దానికన్నా ముందు ఒకసారి డోర్ చూసుకుందామండి. సో ఇక్కడ డోర్ చూసుకుంటున్నట్లయితే చాలా క్వాలిటీ డోర్ అనేది యూస్ చేశారు. So quality Indian teakwood door అనేది యూస్ చేశారు. అండ్ మనకి చాలా మంచి హైట్ తో డోర్ అనేది పెట్టారు, మెయిన్ డోర్. సో ఇప్పుడైతే హాల్ ఏరియాలో ఉన్నాను. హాల్ ఏరియాలో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి చాలా మంచిగా చేశారు. అండ్ మనకి మొత్తం చూడండి వాల్స్ కూడా ఎంత క్లీన్ గా మంచిగా ఉంది. సో డీటెయిల్స్ లోకి వెళ్ళినట్లయితే మనకి ప్రాజెక్ట్ నేమ్ వచ్చి శ్రీ రాఘవ నివాస్ అండి. కంపెనీ వచ్చి వాళ్ళకి Sri constructions, near VV Nagar bus stand, Dilsukhnagar, back side of Paniniya dental college. అయితే ఇక్కడ మనకి 400 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఎంట్రన్స్ అయితే సౌత్ ఫేసింగ్ గా. సో ఇక్కడ మనకి ఆర్చ్ లాగా ఇచ్చారు. ఇక్కడ పూజా రూమ్ కి మంచిగా ఇక్కడ మనం ఏమైనా అంటే ఇంటీరియర్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కిచెన్ ఏరియా అయితే ఓపెన్ కిచెన్ లాగా మంచిగా ఎల్ షేప్ లో ఇచ్చారు. మొత్తం మనకి టైల్స్ అనేటివి పెట్టారు. ఇక్కడ సైడ్ సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. సో మనకి చాలా స్పేషియస్ గా ఉంది. ఈజీగా 2 to 3 members work చేసుకోవచ్చు అండి. అలాగే మనకి ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి నార్త్ అండ్ నార్త్ ఫేస్, మొత్తం నార్త్ ఫేస్ ఉన్నాయి. అయితే మనకి అపార్ట్మెంట్ ఎదురుగా 30 Feet Road వస్తుంది. టోటల్ గా మనకి 5+2 అండి. అంటే మనకి G+5 floors వస్తుంది. ఈచ్ ఫ్లోర్ లో మనకి 2 యూనిట్స్, అలాగే టోటల్ గా 10 యూనిట్స్. సో కిచెన్ కి ఆనుకొని మనకి వాష్ ఏరియా అనేది ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మెషిన్ పెట్టుకోవచ్చు. యాక్చువల్ గా ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి ఇక్కడ మీకు కనిపిస్తుంది వీడియో, ఇక్కడ నెట్ అనేది పెట్టారు. అంటే మనకి మంకీస్ అవన్నీ రాకుండా, అంటే మనకి మంకీస్ వచ్చి డిస్టర్బ్ చేస్తాయి కదా, అందుకోసం ఎటువంటి పక్షులు రాకుండా మంచిగా కవర్ చేశారు. అండ్ ఇక్కడ వాషింగ్ మెషిన్ పెట్టినప్పుడు దానికి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి సెల్ఫ్ అనేటివి ఇచ్చారు. సో నెక్స్ట్ ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేద్దాం. సో ఇప్పుడు మనం కిచెన్ నుంచి ఇక్కడ చూసుకుంటున్నట్టు మనకి కామన్ గా వాష్రూమ్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ కూడా పెట్టేశారండి మనకి మంచిగా. సో ఇది మనకి కామన్ వాష్రూమ్. అండ్ ఇది మనకు వచ్చి G+5 అండి. అంటే మనకి మొత్తం టోటల్ గా 10 units. So only one flat అనేది సేల్ కి వచ్చింది. సో మిగతా 9 plots అనేటివి సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్. సో చాలా స్పేషియస్ గా ఉంది చూడండి master bedroom. So interior work కూడా చేసి ఇచ్చారు, అంటే మనకి సారీ ఫాల్ సీలింగ్ వర్క్ చేసి ఇచ్చారు. లైటింగ్స్ కూడా వచ్చేసాయి. చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి మంచిగా క్వాలిటీ యూపీవీసీ విండోస్ పెట్టారండి. అండ్ దీంట్లో మనకి మస్కిటో మెష్ కూడా ఉంది. అలాగే ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి బెడ్రూమ్ లో నుంచి చూసుకుంటున్నట్లయితే వాష్రూమ్. సో ఇది మనకి వాష్రూమ్ చూడండి. సో వాష్రూమ్ లో కూడా మనకి టైల్స్ అనేటివి ఇచ్చారు. సో మనకి షవర్, సో అలాగే మనకి వెస్టర్న్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. సో నెక్స్ట్ బెడ్రూమ్ లో మనకి అటాచ్డ్ బాల్కనీ ఉంది. సో బాల్కనీ చూపిస్తున్నాను. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చి 32 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. సో టోటల్ గా మనకి 2 BHK flat only sale కు ఉంది. సో మనకి SFT చూసుకుంటున్నట్లయితే 1275 SFT. ఇక్కడ చూడండి మనకి ఇక్కడ గ్రౌండ్ కనిపిస్తుంది ఇక్కడ పైన నుంచి. సో ఇక్కడ డెంటల్ కాలేజ్ అని చెప్పాను కదా అదే. అండ్ ఇక్కడ నుంచి సరౌండింగ్ మొత్తం చూసుకుంటే మనకి చాలా టెంపుల్స్, స్కూల్స్ అండ్ కాలేజెస్ అన్ని నియర్ బై లో ఉన్నాయి. ప్రైమ్ లొకేషన్ అంటున్నాను కదా, అన్ని కూడా మనకి నియర్ బై లో ఉంది. ఇప్పుడు మనం నెక్స్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేద్దాం. 100% వాస్తు, GHMC, RERA, అలాగే మనకి సర్టిఫైడ్ ఉందండి. సో మనకి నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే 2 BHK flat, bank loan అయితే 90% వరకు వస్తుంది. అమ్యూనిటీస్ చార్జెస్ కి ఎక్స్ట్రా ఉందండి. అలాగే మనకి near by Chaitanyapuri metro station చాలా నియర్ బై లో ఉంది. స్కూల్స్, హాస్పిటల్స్ అండ్ మాల్స్ అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. సో ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మొత్తం ఓవరాల్ గా చూసారు కదా, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, చాలా స్పేషియస్ గా ఇచ్చారు. సో ఇప్పుడు మనకి డోర్స్ కూడా చాలా క్వాలిటీగా పెట్టారు. బ్యాక్ కెమెరా నుంచి మొత్తం ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సో ఇప్పుడు చూసారు కదా మొత్తం ఫ్లాట్ అయితే ఇంకా పైకి వెళ్ళి మనం టెర్రస్ కవర్ చేద్దాం. సో ఇప్పుడు ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాం. రెయిన్బో స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా మనకి కవర్ అనేది చేశారు. అలాగే ఇక్కడ డోర్ కూడా ఇచ్చేసారు. అండ్ ఇది చూసుకుంటే మనకి లిఫ్ట్ రూమ్ అండి. అలాగే పైన చూసుకుంటే వాటర్ ట్యాంక్ the. And next ఇక్కడ ఒక రూమ్ ఉంది కదా, ఈ రూమ్ ఏంటి అని ఆలోచిస్తున్నారు. అయితే ఇప్పుడు మనకి మొత్తం ఆల్ అంటే 10 ఫ్లాట్స్ వాళ్ళు ఏమైనా మీటింగ్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఈ రూమ్ అనేది వీళ్ళు ఇచ్చారు, మనకి ఓనర్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఓవరాల్ గా టెర్రస్ చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉందండి. సరౌండింగ్స్ లో చూసుకుంటే చాలా ప్రైమ్ లొకేషన్ చెప్పాను కదా. సో చుట్టుపక్కల చాలా ఇండిపెండెంట్ హౌసెస్ చూస్తున్నారు కదా, మొత్తం సరౌండింగ్స్ లో మనకి బిల్డింగ్స్ అనేవి ఉన్నాయి. టెర్రస్ అయితే చాలా స్పేషియస్ గా ఉంది. అలాగే మనకి ఏమైనా ఫంక్షన్స్ చేసుకోవాలన్నా కూడా టెర్రస్ మీద చేసుకోవచ్చు. సో ఓవరాల్ గా డీటెయిల్స్ మొత్తం చూసారు కదా, ఫ్లాట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సో ఎందుకు అంటే ఇంత తక్కువ బడ్జెట్ లో మనకి ఇంత మంచిగా ఫ్లాట్ అనేది తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నారు కాబట్టి ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోకండి. సో మొత్తం 10 యూనిట్స్ లో ఓన్లీ 1 యూనిటే సేల్ కి వచ్చిందండి. మిగతా 9 యూనిట్స్ అనేటివి సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సో దీని ప్రైస్ వచ్చి మనకి పర్ SFT అంటే మనకి టోటల్ గా ఓవరాల్ గా 2 BHK అంటే 1275 SFT కాబట్టి సో పర్ SFT వచ్చి మనకి 6,800 అంటున్నారు, నెగోషియబుల్. అలాగే మనకి 5 lakhs for all amenities అండి. సో అమ్యూనిటీస్ అయితే చూసుకో కదా, కార్ పార్కింగ్, CCTV, watchman, అలాగే లిఫ్ట్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది కవర్ అవుతుంది. సో మనకి యాక్చువల్ గా ఏ అపార్ట్మెంట్ లో మనకి బైక్ పార్కింగ్ కూడా ఇయ్యరు, అలాంటిది మనకి ఈ అపార్ట్మెంట్ లో బైక్ పార్కింగ్ కూడా ఇచ్చారు. అండ్ ప్రైమ్ లొకేషన్ కాబట్టి సో ఇంత మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోకండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోసారి ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకుందాము. 6,800 పర్ SFT అంటున్నారు, negotiable, 5 lakhs for all amenities. So owner number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నా కాబట్టి డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.